ఇప్పుడు మనం కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం మండలం పెద్దనాపల్లి గ్రామానికి అలాగే ఎర్రవరం గ్రామానికి సంబంధించి జాతీయ రహదారి దగ్గరగా ఉన్న ఏదైతే ఒక ఫ్యాక్టరీ ఉందో ఈ ఫ్యాక్టరీలో ఫుడ్ పాయిజన్ జరిగింది. సుమారు ఒక ముప్పై మంది దాకా అస్వస్థతకు గురయ్యారంటూ ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. దీనికి సంబంధించి వాట్సాప్ గ్రూపుల్లో ఇప్పటికే హాల్చల్ జరుగుతుంది. అయితే దీనికి సంబంధించి ఈరోజు ఏదైతే ఫుడ్ పాయిజన్ జరిగిందని వార్తలు వచ్చినాయో దీనికి సంబంధించి ఇక్కడ ఏదైతే మీడియా ఉన్నారో వాళ్ళంతా కూడా ఇక్కడ రావడం జరిగింది. కానీ ఆ యాజమాన్యం స్పందించట్లేదు. యాజమాన్యం స్పందించకుండా కనీసం మీడియాకి లోపలికి వెళ్ళే అవకాశం ఇవ్వకుండా మీడియాను బయట కట్టడి చేయడం జరిగింది. అంతేకాకుండా ఈ యొక్క ఫ్యాక్టరీలో ఫుడ్ పాయిజన్ జరగడం, క్యాంప్ నర్సులు ఉన్నారో వాళ్ళు కూడా లోపలికి వెళ్ళడం మనం ADHIKAR NEWS వీడియోలో చూడొచ్చు. లోపల ఏం జరిగింది అన్నది కూడా కొన్ని వీడియోలు మా మీడియా దగ్గర ఉంది. ఆ మీడియా ద్వారా ఆ మీడియా దగ్గర ఆ వీడియోలను సేకరించి అవి కూడా మీకు పెట్టే ప్రయత్నం చేస్తాం. ఏదేమైనప్పటికీ ఇక్కడ జరుగుతున్నది రోజుకొకటి, అంటే సుమారు ఈ రెండు మూడు నెలల్లోనే రెండు, ఒకటేమో ఒక కుర్రోడు చనిపోవడం, అలాగే ఏలూరు గ్రామానికి చెందిన ఒక మహిళ చనిపోవడం, ఇప్పుడు ఫుడ్ పాయిజన్, ఇలా.